ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్ర//నామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. ముందుగా దేవర్షిగణ సంగాత స్తూయమానాత్మ వైభవ భండాసురవధోద్యుక్త శక్తిసేనా సమన్విత. దేవర్షిగణ సంగాత స్తూయమానాత్మ వైభవ. ఇది అమ్మవారి పదహారు అక్షరాల నామము. దీనిని దేవర్షిగణ సంగాత సూయమానాత్మ వైభవాయై నమః అని ధ్యానించాలి. పరిపూర్ణమైన అమ్మ నామరూప వైభవములను తెలుసుకున్న దేవగణాలు ఋషిగణాలు అమ్మను స్తుతిస్తున్నాయి. అతీంద్రియ దృష్టి ఋషితత్వము ఉన్నవారు మాత్రమే అమ్మ వైభవాన్ని గ్రహించగలరు. సంఘాత అనగా దేవతలు ఋషులు కలిసి అని అర్థం. ఆత్మస్వరూపమైన అమ్మను స్తుతించాలంటే దేవగణము అనగా మనలోని ఇంద్రియాలు, ఋషిగణాలు అనగా ఆలోచనలు మనలోనికి ప్రవేశించినప్పుడే మనము శ్రీమాతను స్తుతించగలము. అమ్మను స్తుతించేందుకు మనకు వాక్కులు కావాలి. ఇవి యాభై అక్షాలై ఉండి దేవ ఋషిగణాలై సంయుక్త అక్షరాలై ఉండి అన్నీ కలిసి ఆత్మస్వరూపిణి అయిన అమ్మను స్తుతిస్తున్నాయని అర్థము. భండాసురవధోద్యక్త శక్తిసేనా సమన్విత. ఇది అమ్మవారి పదహారు అక్షరాల నామము. దీనిని భండాసురవధోద్యుక్త శక్తిసేనా సమన్వితాయై నమః అని ధ్యానించాలి. భండాసురుడనే రాక్షసుడు బలవంతమైన వాడుగా ఉండి అనేక రాక్షస గణాలతో వికృతంగా ఉన్న రాక్షసుడు వాడిని సంహరించేటందుకు అమ్మ సిద్ధమైనది అని దీని అర్థం. దేని కొరకు అయితే దేవతలు అమ్మను ప్రార్థించి ఉద్భవింపచేశారో ఆ విషయాన్ని అమ్మ వైభవాన్ని చూసిన దేవతలు మరిచారు. అప్పుడు నారదుడు అమ్మను స్తుతించి భండాసురుని నుంచి లోకాలను కాపాడు తల్లి అని ప్రార్థించగా రాక్షస సంహారం కొరకు ఆ జగన్మాత బయలుదేరినది. అయితే భండుడికి ఉన్న సైన్యం ఎక్కువ కనుక అమ్మ కూడా తనకు సైన్యాన్ని ఏర్పరచుకోవాలనుకుంది. తన చిరునవ్వుతో అమ్మవారు కోట్ల కొలది సైన్యాలను సృష్టించింది. వారు వారి వారి ఆయుధములతో భండాసుర వధకు సిద్ధమై అమ్మకు తోడుగా ఉన్నారు. యుద్ధభూమికి అమ్మ తన సైన్య పరివారముతో సేనలతో తయారైనది. భండాసురుని సంహరించుటకు తన శక్తి సైన్యముతో బయలుదేరిన తల్లి అని ఈ నామమునకు అర్థము. కోట్ల సూర్యుల కోట్ల సూర్యుల శక్తితో ఉన్న సైన్యాన్ని కలిగిన తల్లి అని అర్థం. దేవర్షి గణ సంగాత స్తూయమానాత్మ వైభవ భండాసుర వధోద్యుక్త శక్తిసేనా సమన్విత.
ఈ శ్లోకంలో అమ్మవారి నామములు రెండు, దేవతలు అమ్మను స్తుతించిన విధానాన్ని, అమ్మ యుద్ధానికి బయలుదేరిన విధానమును వర్ణించారు వాగ్దేవతలు. రేపటి వీడియోలో సంపత్కరీ సమారూఢ సింధూర వ్రజసేవిత అశ్వారూఢ దిష్టితాశ్వ కోటి కోటి బిరావృత, దీని యొక్క నామముల యొక్క అర్థములు తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః.